ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ప్రేస్ లార్డ్. నేను ఎన్నోసార్లు ఎన్నోసార్లు అంటే తక్కువ సార్లు ఏమీ కాదు, పన్నెండు సంవత్సరములు ఒంటరిగా ఎవరికి చెప్పుకోలేక, అర్థం చేసుకునే కన్న తల్లి కూడా లేక, లేక అంటే ఉన్నారు కానీ నా తల్లిగారు అర్థం చేసుకోరు. ఎంతో నరకవేదన. పన్నెండు సంవత్సరాల నుండి ఒంటరిగా అయిపోయి దేవుని పాదాల చెంత చేరాను. అవును ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరికి చెప్పుకోలేక, ఎవరి దగ్గర ఓపెన్ అవ్వలేక, ఎవరి ముందు తల ఎత్తుకోలేక, ఎవరు లేని ప్రదేశాల్లో లేకపోతే నాలుగు గోడల మధ్య మనస్ఫూర్తిగా ఏడ్చి ఏడ్చి కన్నీరు ఆగిపోయి మనుషుల మధ్యలోకి వచ్చి జనాల్లోకి వచ్చిన సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ నువ్వు అదే పరిస్థితిలో అదే పొజిషన్లో ఉన్నావా, నువ్వు ఉంటా ఉన్నావా? నేను దేవుళ్ళో గర్వంగా, నేను దేవుళ్ళో నమ్మకంగా చెప్తూ ఉన్నా, నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలివి. దుఃఖపడువారులారా మీరు ధన్యులు, మీరు ఓదార్చబడుదురు. నువ్వు ఏడుస్తూ ఉన్నావా? నువ్వు ధన్యుడవు. నువ్వు ఏడుస్తూ ఉన్నావా? నువ్వు ధన్యురాలివి. దేవుడు మిమ్మల్ని డైరెక్ట్గా ఓదార్చబోతా ఉన్నాడు. హల్లెలూయా.